నాగరాజు గారి స్నేహితులు ఎవరైతే ఉన్నారో దగ్గర దగ్గర ఒక 10 మంది దాకా ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా నాగరాజు గారు ఎలాంటోడు, ఏం చేసేవాడు, ఈ ప్రేమ గురించి డీటెయిల్ గా వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుసు. ఎందుకంటే స్నేహితులతోని ఒక అబ్బాయి తన స్నేహితుడితోని పంచుకున్నంత ఏ తల్లిదండ్రులతో కానీ ఇతర బంధువులతో కానీ ఎవరితో పంచుకోరు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో తోడుండేది స్నేహితుడే కాబట్టి ఆ స్నేహితుని నమ్మి ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. సో నాగరాజు గారి గురించి కూడా తన స్నేహితులకైతే తెలుసు చాలా వరకు. సో వాళ్ళు కూడా మాకు ఇది తెలుసు అని చెప్పేసి షేర్ చేసుకోవడానికి మాతో వచ్చారు. అన్న చెప్పండి అన్న, ఇది జరగడానికి గల కారణం మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ అంటే ఏం లేదు బ్రో. వాళ్ళిద్దరు రిలేషన్ 6 ఇయర్స్ నుంచి ఉండే.
ఓకే.
ఒకటేసారి అవాయిడ్ చేసేసరికి అబ్బాయికి ఏమనిపించింది, నేను ఇన్ని రోజులు కష్టపడి లవ్ చేశాను, నాతో ఉండి రిలేషన్షిప్స్ ఉండి ఇప్పుడు నాకు లాస్ట్ టైంలో హ్యాండ్ ఇచ్చి నాకు ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి కూడా కాల్లో మాట్లాడు అమ్మాయితో. అమ్మాయి కూడా సరే నాకు నువ్వు వద్దు, నీ 6 ఇయర్స్ నేను తిరిగాను, నీ దగ్గర ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఏం లేదు, నాకు ఎట్లా పోషిస్తావు, నాకు ఎట్లా సాగుతావు, మీ పేరెంట్స్ ఇట్లా, నీ ఆర్థిక పరిస్థితి ఇట్లా అని చెప్పేసరికి మా అబ్బాయి నాగరాజు నాకు ఒక బ్రదర్ లెక్క నాతో తిరిగేవాడు, మాతో చాలా మెరుగ్గా ఉండేవాడు, సోషల్ మీడియాలో అయినా మంచి అయినా రాజకీయంగా ఏదైనా చాలా యాక్టివ్గా పర్సన్. అమ్మాయి విషయంలోనే ఎట్లా బ్యాక్ స్టెప్ అయిందంటే బ్రో, అమ్మాయి 6 ఇయర్స్ నుంచి లవ్ చేసి చేసి నాకు ఇట్లా ఒకటేసారి నర్వస్ అయిపోయిండు. 6 ఇయర్స్ నుంచి నాకు చేసేసరికి నాకు బాధ అనిపిస్తుంది. నాకు కాల్ చేసి చెప్పాడు, నాకు నేను రిలేషన్షిప్స్ ఇట్లా ఉండే మాతోని, ఇట్లా నాకు ఆర్థికంగా ఇట్లా ఉంటుంది, నాకు జాబ్ లేదంటుంది, లాస్ట్ నాకు హ్యాండ్ ఇస్తుంది నాకు కాల్ చేసి చెప్పారు. నేను అన్నా కదా మాట్లాడదాం ఏమైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్తోనైనా మీ పేరెంట్స్తోనైనా ఇక్కడ కూర్చొని మాట్లాడదాం చెప్పి ఆ మూమెంట్లో వరకే ఈయన నైట్ నైట్ ఏం మాట్లాడిండో ఆమె ఏం చెప్పిందో బ్యాక్ స్టెప్ తీసుకున్నాడు బ్రో. పాయిజన్ తీసుకున్నాడు. పాయిజన్ తీసుకుని మాకు కాల్ చేశాడు, నేను ఇట్లా పాయిజన్ తీసుకున్నా, మా పేరెంట్స్ జాగ్రత్త, మా ఆర్థిక పరిస్థితి ఇట్లా ఉంది, మా ఫ్యామిలీ ఇట్లా ఉంది అని అతను చెప్పాడు. సరే మేము ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ సరిగా ట్రీట్మెంట్ the best treatment ఇచ్చాము. బట్ అది తీసుకున్న గడ్డి మందు ఏముందో అది డైరెక్ట్ కిడ్నీకి వెళ్ళిపోయింది. కిడ్నీకి వెళ్ళిపోయి అడ్వాన్స్ టెక్నాలజీగా డయాలసిస్ చేయించాము. కిడ్నీతోని పోయి పోయి లివర్కి వచ్చేసింది, లివర్ నుంచి బ్రెయిన్కి వెళ్ళిపోయింది. డాక్టర్ చెప్పేశారు కదా ఇంకా నో మోర్, ఈ తీసుకున్న పాయిజన్ టూ డేంజర్ పాయిజన్ అని చెప్పేసరికి ఓకే అని ఇప్పుడు చేసేది ఏం లేదని వచ్చేసినాం బ్రో. మేము అమ్మాయి వాళ్ళకి ఏం ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు అమ్మాయి వాళ్ళు ఏమన్నారు అంటే ఇట్లా ఇంకా మా దగ్గర వస్తుందో డెడ్ బాడీ, మాకు భయపెడుతున్నారో ఏమో అని వాళ్ళు ఇంకా వాళ్ళు సెక్యూర్గా వాళ్ళు ఉండే. వాళ్ళు సెక్యూర్ ఉండేసరికి కూడా మేము కూడా మా తెలిసిన వాళ్ళతో మేము ఫ్లెక్సీలు కట్టించాము. లోకల్లో ఏం చేసినా కూడా మాకు పిఎస్ నుంచి కూడా ఏం సహకరించలేకున్నారు. ఏ నాయకుడు కూడా ఇప్పటి వరకు మా నాగరాజుకు వచ్చి టీఆర్ఎస్ పార్టీలో ఉండే ఏ పార్టీలో ఉన్నా కూడా ఏ నాయకుడు వచ్చి ఇలా ఎందుకు చనిపోయాడు, ఎందుకు అసలు ఏమైంది, ఏ కారణంతోనే ఒక్క నాయకుడు వచ్చి అడగలేదు. ఏ మహిళా సంఘం నాయకురాలు ఎవరు, ఇప్పుడు ఒక అమ్మాయికి జరిగితే ఒక మహిళా సంఘం నాయకులు వాళ్ళు వచ్చి ఏంది ఇట్లా జరిగింది ఏంది ఒకటేసారి స్కూలింగ్ ఇప్పిస్తారు, ఇట్లా ఇంటర్వ్యూ లాగా ఇస్తారు. కానీ ఇదే ఒక అబ్బాయికి జరిగితే ఎందుకు మహిళా సంఘం వాళ్ళు ప్రశ్నించరు? నేను అడిగేది బ్రో.
మహిళా సంఘం కూడా ప్రశ్నించాలి కదా, ఇట్లా అబ్బాయికి ఎందుకు జరుగుతుంది, ఎందుకు ఇట్లా ఆత్మహత్య చేస్తున్నారు అబ్బాయి వాళ్ళే. చాలా ఆత్మహత్యలు ఇప్పుడే చూసగానే మొత్తం ఇన్స్టాగ్రామ్ అయినా ఫేస్బుక్ అయినా ట్విట్టర్ అయినా ఏం చూడగానే ఇక్కడ అబ్బాయి చనిపోతుండు. నేను చెప్పేది ఒకటే బ్రో, అమ్మాయికి మీరు లవ్ చేస్తే చేయండి అమ్మా, దయచేసి. మీరు ఇట్లా వాడుకొని మేము టిష్యూ పేపర్లుగా వదిలేస్తాము, మేము ఇట్లా యూజ్ అండ్ త్రో చేస్తామంటే లవ్ చేయకండి. ఒక అబ్బాయి మనసుని మీకు ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ ఇప్పుడు ఒకటే కొడుకు వాళ్ళకు ఇప్పుడు పాప లేదు బాబు లేదు, వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళకు ఉన్న ల్యాండ్ మంచి చెడు వాళ్ళు ఇప్పుడు బతికే పొజిషన్లో కూడా లేరు. ఎందుకంటే వాడు ఒక్కడే ఆశ వీళ్ళకి. ఆ విషయంలో బ్రో వీడు చాలా మా అబ్బాయి నేను అంటున్నాను కదా, ఒక అమ్మాయి ఇట్లా బ్లాక్ మెయిల్ చేసుడు కూడా కట్టు కాదు. లేడీస్ మహిళా సంఘాలు కూడా ప్రశ్నించాలని నేను కోరుతున్నా బ్రో.
అయితే బ్రో ఈ ప్రేమించేటప్పుడు కానీ మీ సహాయం ఇట్లా తీసుకుంటా ఉంటారు కదా, చెప్పి చేస్తారు కదా ఎవరైనా, పలానా చోటుకి వెళ్తున్నాను నేను అమ్మాయి పలానా కాడికి వెళ్తున్నాము అది ఇది అని చెప్పేసి, అట్లా ఏమన్నా వీళ్ళ మధ్యన అంటే ఆ దూరం వెళ్ళడానికి కానీ అంటే పార్కులకి వాటికి సినిమాలకి వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు కదా, అట్లాంటి ఏమన్నా జరిగినాయి?
జరిగింది బ్రో. మూవీస్ వెళ్ళారు, లేకపోతే ఇప్పుడు అమ్మాయికి షాపింగ్ తీసుకెళ్ళే వాళ్ళు చెప్పేవాడు, నేను ఇట్లా షాపింగ్ తీసుకోబోతున్నా, లేదా మామూలుగా పార్క్ తీసుకోబోతున్నా, ఒకసారి ఇట్లా గూడూరు మన భీముని పాదం తీసుకోపోయినా, అట్లా చాలా దగ్గర చెప్పాడు. అమ్మాయి కూడా చాలా ఓకే, నేను మాత్రం కూడా అమ్మాయి మాట్లాడింది, మేము ఇద్దరు హ్యాపీగా ఉన్నాము, మేము మ్యారేజ్ చేసుకుంటాం త్వరలో కూడా వాళ్ళ అమ్మాయి కూడా చెప్పిన రోజులు ఉన్నాయి బ్రో.
అయితే ఇప్పుడు మ్యారేజ్ చేసుకో, నేను చేసుకోను, బ్రేకప్, నీకు నాకు సెట్ కాదని చెప్పడానికి కారణం ఏంది?
మెయిన్ అంటే బ్రో, ఇప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ వాళ్ళ ఊర్లో జరిగింది. ఇట్లనే ఇక ఇప్పుడు పాయిజన్ తీసుకున్న ఒక అబ్బాయి, ఆ ఇష్యూ వల్లనే అమ్మాయి బ్యాక్ స్టెప్ తీసుకుంది మా ఆలోచన బ్రో.
అంటే వాళ్ళు పాయిజన్ తీసుకుంటే ఈయన విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇంకా భయపడాలి కదా, నేను వదిలేస్తే ఈ అబ్బాయి కూడా ఎక్కడ ఇట్లాంటి చర్యలు తీసుకొని చనిపోతాడేమో, ఇట్లా పాయిజన్ తీసుకొని చనిపోతాడేమో అని భయంతో వదిలేకుండా ఉండాలి. కానీ వాళ్ళ ఊర్లో అబ్బాయి ఎవరో పాయిజన్ తీసుకున్నని చెప్పేసి దానికి భయపడి ఇతన్ని బ్రేకప్ చెప్పాల్సినంత అవసరం ఉంది అమ్మాయికి?
వాళ్ళ పేరెంట్స్ కూడా ఇట్లా కట్టు కాదమ్మా అని చెప్పే కూడా చెప్పలేదు ఆమెకు. నాకు చెప్పి ఆమె ఫోన్ చేసింది మాకు కూడా. అబ్బాయికి ఇప్పుడు నా తోటి ఫ్రెండే కదా నాకు తెలిసింది, నా దగ్గరే ఉండేవాడు, నాకు చెప్పిండు నాకు ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదురా, ఫోన్ చేస్తుంది కదా ఆమె మాట్లాడుతుంది, విత్ ఇన్ 1 అవర్ లోనే ఇంకా 10 నిమిషాలు ఉంటే ఆమె కాలేజీకి వెళ్ళిపోతాడు మావాడు, కారు తీసుకుని వెళ్ళిండు. ఇంకా 10 నిమిషాలు కాలేజ్ వెళ్ళంగానే వీళ్ళ రిలేషన్ వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా చెప్తుంది, నువ్వు ఇట్లా లవ్ చేయకు అమ్మాయిని, అమ్మాయికి ఇబ్బంది పెట్టకు, అమ్మాయికి ఇట్లా ఫోర్స్ చేయకు అని వాళ్ళ పేరెంట్స్ అయినా వాళ్ళ రిలేషన్ నుంచి వాళ్ళ కాల్ వచ్చింది మా అబ్బాయికి. సరికి కాల్ వచ్చేసరికి వీడు బ్యాక్ వచ్చేసాడు, రిటర్న్ వచ్చేసాడు. అమ్మాయి అన్నది కదా మనం ఇద్దరు ఇప్పుడు విడిపోవడమే కట్టు, ఎందుకంటే ఇంత రిలేషన్ మనది 6 years ఉంది రిలేషన్షిప్, బట్ వీడు మా పేరెంట్స్ అయినా మా రిలేషన్స్ అయినా మీకు ఓకే చేస్తలేడు అని చెప్పి అమ్మాయి అన్నాడు బ్రో.
అంటే మరి ప్రేమించక ముందు 6 సంవత్సరాల మధ్య తెలియలేదా, ఒప్పుకోరు చేసుకోరు నీకు ఉద్యోగం లేదు అది ఇది అని చెప్పేసి అట్లాంటి ఏం తెలియలేదా అమ్మాయికి?
అమ్మాయికి ఒకసారి మధ్యలో వాళ్ళ పేరెంట్స్ బయట భయపెట్టించారు. ఆమె కూడా నాకు చెప్పింది నేను నాగరాజు ఇట్లా లవ్ చేయను అని కూడా. మళ్ళీ ఏముందో మళ్ళీ అమ్మాయి కాల్ చేసింది ఫస్ట్ మోహన్కి.
సో చనిపోయిన తర్వాత ఏమన్నా అమ్మాయి దగ్గర నుంచి రెస్పాన్స్ ఏమన్నా ఉందా?
లే బ్రో, హాస్పిటల్ ఉన్నప్పుడు 2 టైమ్స్ కాల్ చేసింది, మేము రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఏమని? ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు అని చెప్పేసి.
లేదు, ఆయన ఫోన్ కాల్ వచ్చింది, మేము రెస్పాన్స్ ఏమి ఇవ్వలేదు.
అదే ఇంకా ఇప్పుడు అమ్మాయి చనిపోయిన తర్వాత 5 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. అమ్మాయి దగ్గర నుంచి ఏం రెస్పాన్స్ లేదు.
ఓకే బ్రో, ఏం రెస్పాన్స్ లేదు. వాళ్ళ ఎవరు వాళ్ళ పేరెంట్స్ అయినా ఎవరైనా లోకల్ నాయకులైనా ఎవరి నుంచి ఏం రెస్పాన్స్ లేదు మాకు.
అసలు వీళ్ళిద్దరికి పరిచయం, మొదటి పరిచయం ఎక్కడ జరిగింది?
ఇప్పుడు నాగరాజు అనే అబ్బాయి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ బిడ్డ ఆ మ్యారేజ్ లోనే వీళ్ళకు పరిచయం.
ఉమ్.
పనోడు.
ఉమ్.